నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ spiritual master and life coach Sridhar గారు మనతో ఉన్నారు. సో thoughts గురించి, ఈ కొన్ని చెడు ఆలోచనలు ఉంటాయి కదా, వీటి గురించి బ్రీఫ్గా ఒకసారి సార్ని అడిగి సార్ మాటలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః.
సార్, మెజారిటీగా ప్రజెంట్ యూత్ బాధపడేది ఏంటంటే అసలు మా thoughts మా కంట్రోల్లో ఉండట్లేదు, ఎంత ప్రయత్నించినా కూడా మైండ్లో ఏవో ఒక చెడు ఆలోచనలు ఎప్పుడూ తిరుగుతూ ఉంటున్నాయి, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండట్లేదు అని చెప్పి అంటూ ఉంటారు. సో దీనివల్ల దేని మీద కాన్సన్ట్రేషన్ సరిగ్గా ఉండదు, లైఫ్ అనేది స్పాయిల్ అవుతూ ఉంటాయి. మన ఆలోచనలు మన ఆధీనంలో మన కంట్రోల్లో ఉండటానికి ఆధ్యాత్మిక పరంగా ఎలాంటి టెక్నిక్స్ పాటిస్తే బాగుంటుందంటారు?
ఇప్పుడు thoughts అన్నారు కాబట్టి బ్రీఫ్గా మనం ముందు thoughts గురించి చూద్దాం. సో థాట్స్లో రకాలు ఉంటాయి. సెల్ఫ్ ఓన్ thoughts ఉంటాయి, ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వచ్చే thoughts ఉంటాయి. ఈ రెండు రకాలే కాకుండా మూడోది ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ thoughts. సపోజ్ మీరు ఒక గుడికి వెళ్తారు, అబ్బా ఇక్కడ చాలా హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉందిరా బాబు అనుకుంటారు. మళ్ళీ సినిమాకి వెళ్తారు, అక్కడ ఒక ఉద్రేకంలో ఉంటారు. ఇప్పుడు మూవీలో ఎక్కువ యాక్షన్ ఉందంటే ఇక్కడ ఊగిపోతూ ఉంటారు జనాలు. అక్కడ కామెడీ వస్తే ఇక్కడ నవ్వుతూ ఉంటారు. So that is also a kind of a thought influence. So ఇది ఒక ఎన్విరాన్మెంటల్. ఈ రెండు కాకుండా సెల్ఫ్ ఓన్డ్ అంటే మనలో మనమే చేసుకొని చిన్నప్పటి నుంచి పేరుకు పెట్టుకున్న బిలీఫ్స్ కొన్ని ఉంటాయి, వాటి వల్ల కూడా కొన్ని thoughts అనేవి వస్తూ ఉంటాయి. So either positive or negative, వాతావరణం బట్టి, ఫ్యామిలీ వాళ్ళ బట్టి, తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి, ఫ్రెండ్స్ వల్ల, తను చదివిన స్కూల్ ఏరియా వల్ల వస్తూ ఉంటాయి అన్నమాట.
అంటే వాళ్ళ పెరిగిన వాతావరణం బట్టి.
ఇప్పుడు ఎక్కువ ఏదన్నా ఒక బలులు ఇచ్చే ప్లేస్కి వెళ్ళండి టెంపుల్స్లో, అక్కడ ఎలాంటి మైండ్ సెట్లో ఉంటారు అందరూ? ఎవరినన్నా కోసేద్దాం, పొడిచేద్దామా, ఆక్రోశంతో ఆవేశంతో ఊగిపోతూ ఉంటారు. సో that is set, అది ఇన్ఫ్లుయెన్స్. సో thoughts అనేవి మనలో మనకి వస్తుంటాయి, బయట నుంచి మనకి ఇన్ఫ్లుయెన్స్ కూడా అవుతూ ఉంటుంది. సో ఇంతకీ ఈ థాట్ అంటే ఏంటి? Thought is nothing but an energy. So మామూలుగా యోగ శాస్త్రాలలో ఒక రూల్ ఉంది, thought follows energy and vice versa is also true. Energy follows thought, thought follows energy, రెండు కరెక్టే. యాక్చువల్గా నీ దగ్గర ఎనర్జీ ఎక్కువ ఉంది, అప్పుడు నువ్వు థాట్ని డైరెక్ట్ చేస్తావు. యాక్చువల్గా మేనిఫెస్టేషన్ అంటే ఇదే, నీ దగ్గర శక్తి ఎక్కువ ఉంది, నువ్వు దాన్ని ఆ శక్తిని ఒకనొక పద్ధతిలో థాట్ని పెడతావు, అదే మేనిఫెస్టేషన్. సో ఇన్నేట్ రివర్స్లో ఇది ఎలా, బయటి థాట్ మన ఎనర్జీ కంటే ఎక్కువ, అంటే థాట్ అనేది ఒక ఫామ్, అదొక ఎనర్జీ. ఆ ఎనర్జీ ఎక్కువ ఇంపాక్ట్ ఉందనుకోండి మన ఎనర్జీ కంటే, మన ఎనర్జీ లెవెల్ తక్కువ ఉంది, దాని ఎనర్జీ లెవెల్ ఎక్కువ ఉంది, దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం. థర్డ్ థింగ్, ఇప్పుడు నేను 2 చెప్పాను. థర్డ్ థింగ్ ఏంటంటే ఆ ఎనర్జీ చిన్నదైనా మీ ఎనర్జీ గొప్పదైనా you will entertain with it, అంటే ఇంటరాక్ట్ అవుతావు, అంటే దాన్ని ఓపెన్ తీసుకుంటావు, నీలోకి తెప్పించుకుంటావు. ఆ తెప్పించుకున్నప్పుడు అది నీ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపుతుంది.
Whether it is positive or negative. So దానికి దీనికి సంబంధం లేదు. ఇకపోతే ఇవి ఇక్కడ ఇకపోతే thoughts మామూలుగా అందరూ ఏంటంటుంటారంటే, నాకు చెడు ఆలోచనలు వస్తున్నాయి, నాకు ఈ వద్దు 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 అంటుంటారు, అటువైపే పోతుంటారు.
ఎంత ప్రయత్నించినా మళ్ళీ అటువైపు వెళ్ళిపోతూ ఉంటాం.
ఎందుకు? ఇది ఒక రకమైన హిప్నోసిస్. ఏ విధంగా హిప్నోసిస్ అంటే, మీకు ఏదైతే వద్దనుకుంటారో అవే మీ దగ్గరకు వస్తుంటాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అమ్మాయి స్కూటీ నేర్చుకుంటూ ఉంటుంది. పెద్ద లాన్, ఓపెన్ లాన్, అక్కడ ఏది ఉండదు, ఒక పోల్ ఉంటుంది మధ్యలో. ఆమె స్కూటీ నేర్చుకునేటప్పుడు వెళ్ళి ఆ పోల్నే గుద్దుతుంది, <laughs> ఇంకెక్కడ గుద్దుదు. ఎందుకు? భయం, ఫియర్. దాన్ని గుద్దుతానేమో, దాన్ని గుద్దుతానేమో, వద్దు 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 అనుకుంటా చేతులు మాత్రం వద్దు వద్దు అంటేనే అట్లనే పోయి గుద్దేస్తుంది. సో ఏదైతే మీరు వద్దు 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 అని చెప్పి బలంగా అనుకుంటారో అది మిమ్మల్ని పట్టుకుంటుంది. నాకు వద్దు అని ఎప్పుడే కానీ అనద్దు. negative thoughts వచ్చినా, పాజిటివ్ thoughts వచ్చినా, పాజిటివ్ thoughts అంటే of course they are good. So negative thoughts వచ్చినా కానీ ఈ ఆలోచనలు వద్దురా బాబు, వద్దు నాకు వద్దు నాకు వద్దు అని చెప్పి పదే పదే అనుకోవద్దు. అనుకున్నారంటే మీరు మళ్ళీ ఇంకా ఊబిలో కూరుకుపోయినట్టే కూరుకుపోతారు, ఇంకా మళ్ళీ బయటకు వచ్చేది ఉండదు దాని నుంచి.
కొంతమంది ఉంటారు అది ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత గుణపాఠం నేర్చుకుని బయటకు వచ్చేసే వాళ్ళు ఉంటారు. అలా వస్తే ఫైన్, బట్ రాని వాళ్ళతోనే ప్రాబ్లం.
అలా వచ్చి గుణపాఠం అయిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ కొడుతూ ఉంటారు, అక్కడే ఎక్కడ వేసిన వంగిలు అక్కడే అన్నట్టు పడుతూ ఉంటారు. సో దానికి ఏంటంటే ఇది మామూలుగా వీడియోలో చెప్పడానికి కొంచెం కష్టం. వన్ ఆన్ వన్గా ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ సంప్రదించవచ్చు నన్ను పర్సనల్గా. సో నేను గైడ్ చేస్తుంటాను యాక్చువల్గా అందరినీ ఈ విధంగా. సో మీరు కూడా ఎవరైనా కానీ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే నేను మీకు ప్రాక్టికల్గా చెప్తాను. ఇది ప్రాక్టికల్ సొల్యూషన్, యాక్చువల్గా థియరిటికల్ కాదు. సో కొన్నిటికి ప్రాక్టికల్గా important. So other than that, ఈ thoughts వచ్చినప్పుడు వీటిని ఎలా కంట్రోల్ చేయొచ్చు? దీన్ని కంట్రోల్ చేసే మార్గాలు రెండు రకాలు. ఒకటి the way of yogi, eastern method. ఇంకొకటి the way of dynamic method. Dynamic method అనేది అంటే యోగా కానీ లేదా ధ్యానం కానీ ఇలా చేయని వాళ్ళకి డైనమిక్ మెథడ్ స్టార్టింగ్లో కొంతవరకు హెల్ప్ అవుతుంది. Not all time, not ఎప్పుడు అది అంటే స్టాండర్డ్గా లైఫ్ లాంగ్ నేను అదే పాటిస్తానంటే కరెక్ట్ కాదు. అది ఎక్కడొక చోట స్టాప్ చేయాల్సిన టెక్నికే. యోగిక్ మెథడ్ అనేది it's a finest method. ఇంకా అది మీరు ఒక్కసారి దానికి అలవాటు పడ్డారా ఇంకా జీవితంలో ఈ థాట్ కాదు కదా, నెగిటివ్ థాట్ అది ఎంత భయంకరమైనదైనా కానీ దాని నుంచి మీరు బయటకు వచ్చేస్తారు.
సో ఎలా చేయాలంటారు అది?
సో ఫస్ట్ డైనమిక్ మెథడ్ గురించి చూద్దాం. సో డైనమిక్ మెథడ్ అంటే ఇన్ the sense ఏం లేదు, ఇప్పుడు మీకు ఒక నెగిటివ్ థాట్ వస్తుంది. ఈ థాట్ వచ్చినప్పుడు డైవర్షన్స్ అంటారు దీన్ని, మైండ్ డైవర్షన్స్. అంటే వెంటనే మీరు వేరే దానికి డైవర్ట్ అయిపోవాలి. సో రొటీన్కి డైవర్ట్ అవ్వద్దు. చాలామంది చేసే డైవర్షన్ టెక్నిక్స్ వల్ల తప్పు ఏంటంటే రొటీన్కి డైవర్ట్ అవుతారు. రొటీన్కి డైవర్ట్ అయితే ఫస్ట్ కొన్ని డేస్ పనిచేస్తుంది, తర్వాత ఇంకా పనిచేయదు.
ఇప్పటి వరకు వాళ్ళు చేయని పని కొత్త పని ఏదో ఒకటి చేయాలంటారు.
కొత్తది ఏదో ఒకటి చేయాలి సడన్గా. అంటే ఎందుకు కొత్తది? ఇక్కడ ఒక క్యాచ్ ఉంది. See, you are engaging your mind into something. మీరు రొటీన్ చేసేది చేస్తున్నారు అనుకోండి, అది అలా వెళ్ళిపోతుంది అంతే, ఎగ్జైట్మెంట్ ఉండదు.
ఎగ్జైట్మెంట్ ఉండదు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మైండ్కి ఏదైనా కానీ బాగా అలవాటైతే దాన్ని ఆటోమేటిక్గా చేసేస్తుంది, మన ఇన్ఫ్లుయెన్స్ అక్కర్లేదు. బైక్ డ్రైవింగ్ బాగా వచ్చు, ఇంక వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ ఏమైనా చూసుకొని జాగ్రత్తగా తోలుతారు, తోలరు. స్టార్టింగ్లో చాలా జాగ్రత్తగా పట్టుకొని ఉంటాం. సో ఇదే ఫామ్లా డైవర్షన్ టెక్నిక్స్ ఉపయోగించినప్పుడు you have to see that you should engage your mind in some other direction. అట్లా ఎంగేజ్ చేయడం వల్ల మీకు వచ్చిన థాట్ ఆ కట్ అయ్యి ఆ ఎనర్జీ అనేది ఈ ఎనర్జీగా ట్రాన్స్ఫార్మ్ అయిపోయి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, మనం యాక్చువల్గా నెగిటివ్ థాట్స్ని వద్దు అని చెప్పట్లేదు. We are using that same energy but moving into another direction. ఏమని చెప్పాను, energy follows thought and thought follows energy. ఇక్కడ రెండు జరుగుతున్నాయి. ఫస్ట్దేమో వచ్చి ఆ ఎనర్జీ మన మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో మనం ఏం చేస్తున్నాం, ఆ ఎనర్జీని తీసుకొని థాట్ వైపు ప్రొజెక్ట్ చేస్తున్నాం. అంటే some other thought, think of some other thing else. అంటే ఇది కాకుండా వేరే దాని గురించి ఆలోచించండి, లేదా వేరే పని చేయండి. ఆ విధంగా చేసినప్పుడు అనేది ఇది కొంతవరకు హెల్ప్ అవుతుంది. So second method, yogic method. This is a very, చెప్పాలంటే చాలా సింప్లెస్ట్ మెథడ్, బట్ దీన్ని డెవలప్ చేసుకోవడానికి టైం పడుతుంది.
ఓకే, అందరికీ అంత ఈజీ కాదంటారు.
ఈజీ కాదని కాదు, ఈజీయే. It's a matter of practice of consistency. ఒక రోజు చేసి, 2 రోజులు చేసి, 3 రోజులు చేసి, 4వ రోజు పట్టుకొని నాకేం రాలేదంటే కుదరదు. దీన్ని డైలీ చేస్తే within 6 months to 8 months, maximum 1 ఇయర్లో టోటల్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేస్తుంది. విత్ ఇన్ డేస్లోనే వస్తుంది. నేను ఎందుకు 6 months 1 year చెప్తున్నానంటే స్టాండర్డ్ అవుతుంది అది. స్టార్టింగ్ 40 days 21 డేస్లో చేంజెస్ వచ్చేస్తాయి. బట్ లాంగ్ టర్మ్ చేయడం వల్ల మీకు ఏంటంటే స్టాండర్డ్ అయిపోయి అది మీలో నేచర్ కింద మారిపోతుంది. అట్లా నేచర్ కింద మారిందంటే జీవితంలో మళ్ళీ ఇంకా నెగిటివ్ థాట్స్కి భయపడరు. See, one thing you should remember, negative thoughts అనేవి ఏ వస్తున్నాయి అనేది మన కంట్రోల్లో లేదు. కొన్ని thoughts మన కంట్రోల్లో ఉన్నాయి, కొన్ని thoughts మన కంట్రోల్లో ఉండవు. సో negative thoughts అనేవి కూడా కొంతవరకు మన కంట్రోల్లో ఉంటాయి, కొన్ని negative thoughts అనేవి మన కంట్రోల్లో ఉండవు. So you can not escape from the thoughts, either it be positive or negative. So yogic method అనేది దీంతో డీల్ చేస్తుంది, be it positive or negative. మీరు దాన్ని సాక్షిగా గమనించండి అంటుంది. యాక్చువల్గా ఈ సాక్షిగా గమనించడం అనేది చాలామందికి తెలీదు. సాక్షిగా గమనించడం అంటే ఏంటి అంటే ఏమీ లేదు. ఇప్పుడు మనము ఒక నది ఒడ్డున కూర్చున్నాం, నది పారుతూ ఉంటుంది, చూస్తూ ఉంటాం. కొండపైన కూర్చున్నాం, కింద ట్రాఫిక్ కనపడుతూ ఉంటుంది. ఊరికే ట్రాఫిక్ని చూసి ఎంజాయ్ చేస్తాం. అయ్యో ట్రాఫిక్ ఇంత ఉంది, అంత ఉండకూడదు అని చెప్పి పడం అనమాట. ఈవినింగ్ టైమ్స్ ఎప్పుడైనా హై హీల్ పైన నుంచి కింద ట్రాఫిక్ని చూడండి, చాలా అందంగా కనపడుతుంది అది, ఆ రెడ్ లైట్స్ అందుకు.
ఇప్పుడు మీరు ఒక 2 ప్రాక్టీసెస్ చెప్పారు. ఈ ప్రాక్టీసెస్ చేస్తుండగా లైక్ మన లైఫ్ స్టైల్లో కానీ ఫుడ్ హ్యాబిట్స్లో కానీ ఖచ్చితంగా ఏమైనా మార్పులు చేర్పులు తీసుకురావాలా?
జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తే బెటర్, తగ్గించుకుంటే బెటర్. అవాయిడ్ చేయడం అంటే చాలా కష్టం, కానీ తగ్గించుకుంటే బెటర్. Because junk ఫుడ్లో ఏంటంటే కుకింగ్ కూడా ఆ కుక్ చేసేవాడి థాట్ ఫామ్స్ అనేవి దాంట్లోకి వెళ్తూ ఉండడం వల్ల ఇన్ఫ్లుయెన్స్ చూపుతుంది. సో బయటివి తగ్గించుకుంటే మంచిది, తగ్గించుకోలేని వాళ్ళకు yogic method is the fine or the diversion technique. So ఈ యోగిక్ మెథడ్ టెక్నిక్ ఏంటి అంటే simple, start observing your body. మీ యొక్క బాడీలో ఏం జరుగుతుంది అనేది మీరు చూడండి. స్టార్టింగ్ స్టేజెస్లో దీన్ని కళ్ళు మూసుకొని అబ్జర్వ్ చేయడం మంచిది. తర్వాత తర్వాత మీరు ఆన్ the గోలోనే చేసేయగలరు, నడుస్తూ చూడగలరు, ఏదైనా చేయగలరు. సో దీనికి చాలామంది శ్వాస మీద శ్వాసను పట్టుకోండి అని చెప్తూ ఉంటారు. సో అది అనేది ఇప్పుడు రొటీన్ అయ్యింది కాబట్టి దానికంటే better you can catch your navel. నాభిస్థానం మీద దృష్టి పెడితే కనుక మీకు ఈ యొక్క సాక్షితత్వం కానీ ఇది అనేది అలవాటు పడుతుంది. అప్పుడు ఏంటంటే ఇప్పుడు నెగిటివ్ థాట్ వస్తుంది, థాట్ వచ్చినప్పుడు సింపుల్గా అలా నాభి మీద వెళ్ళిపోతాం, అది ఉన్నంత సేపు ఉంటుంది. ఎందుకంటే థాట్ అనేది ఒక ఎనర్జీ, ఎనర్జీ అనేది బాడీ మీద ఇంపాక్ట్ చూపుతుంది. So we are not saying no to it, actually we are observing it. దాన్ని వస్తుంది గమనిస్తూ ఉన్నాం అంతే, ఇంకేం చేయట్లేదు. కొంతసేపటికి దాని పవర్ పోతుంది, అయిపోయి ఆ థాట్ వీక్ అయిపోతుంది. సో దీనివల్ల ఏంటంటే అడిక్టివ్ థాట్ ఫామ్స్ అంటారు కదా, దాని నుంచి ఈజీగా బయటపడచ్చు. But it's a matter of consistency and practice.
So ఓవరాల్గా చెడు ఆలోచనలు కావచ్చు, వీటి నుంచి బయటపడడానికి అద్భుతమైన టెక్నిక్స్ మా కోసం తెలియజేశారు sir. Thank you so much.
Thank you so much.